Hi friends, welcome to my channel Shruti Sherla. నేనైతే ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. ఇది చాలా టేస్ట్గా వచ్చిందండి, ఒకసారి చూడండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నాను. చికెన్లో మూడు లవంగాలు, మూడు ఇలాచి, మూడు తోక మిరియాలు, రెండు అనాస పువ్వులు, స్టోన్ ఫ్లవరు, షాహి జీరా, ఇది మరాఠీ మొగ్గ, జాజికాయ తీసుకున్నానండి. కుడకలు గీకే దాని మీద కొంచెం ఇలా చేసుకోవాలండి, ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. తర్వాత రెండు బిర్యానీ ఆకులు తీసుకున్నాను, పసుపు తగినంత, ఇది మసాలా అండి, ధనియా పౌడరు నా వీడియోలో ఉంది చూడండి. సాల్ట్ తగినంత తీసుకోండి. పుదీనా పుదీనా కొంచెం తీసుకున్నాను. అలాగే కొత్తిమీర, కారం కారం అయితే నేను త్రీ టూ స్పూన్స్ తీసుకున్నానండి. ఎవరి కారంకి తగ్గట్టు వాళ్ళు తీసుకోండి. ఇదైతే బిర్యానీ ఆల్ మిక్స్డ్ మసాలా అండి, నేను ఇంట్లోనే చేశాను, బయట కూడా దొరుకుతుంది స్టోర్లో, అది తీసుకొనైనా యూస్ చేసుకోండి. తర్వాత రెండు లెమన్స్ పిండుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ఒక స్పూను. ఈ బిర్యానీ మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టించాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు గట్టిగా కలుపుకోవాలి, ఇది గట్టిగా పట్టేటట్టు. ఫస్టే కొంతమంది ఇందులోనైతే పెరిగేస్తారండి, పెరిగేస్తే మాత్రం మసాలాలు ఈ చికెన్ అస్సలు పట్టుకోదు. అందుకే ఫస్టే మసాలాలు వేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టాలి. ఫస్టే పెరుగు వేయకండి. తర్వాత నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక త్రీ తీసుకున్నాను. వాటినైతే స్లైస్ లాగా ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను సన్నగా. ఆనియన్స్ కూడా బాగా తీసుకోవద్దండి, మొత్తం అదే ఫ్లేవర్ వస్తుంది. మనం చికెన్ ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ కాబట్టి నేను త్రీ తీసుకున్నాను మీడియంవి. అలాగే తీసుకోండి మీరు కూడా. ఒక కడాయి పెట్టుకొని అందులో ఇప్పుడు బిర్యానీకి సరిపడా ఆని ఆనియన్స్ వేయించడానికి ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ని ఇలా ఫ్రై చేయండి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి రావాలి. బ్రౌన్ కలర్లోకి వస్తేనే బిర్యానీకి మంచి అరోమా వస్తుంది. వీటితోనే మంచి టేస్ట్ ఉంటుంది బిర్యానీ కూడా. అందుకే వీటిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోండి. ఇలా వేంపి తీసుకోవాలి ఒక బౌల్లోకి.
తర్వాత అయితే మనం బిర్యానీ రైస్, బాస్మతి రైస్ తీసుకున్నాను నేనైతే. కే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. వాటిని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి కడిగి. తర్వాత ఈ చికెన్ మ్యాగ్నెట్ చేసిన చికెన్ తీసి అందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కర్డ్ వేయాలి, పెరుగు. ఈ పెరుగు వేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్, ఒక టూ మినిట్స్ మంచిగా కలపాలండి. ఒక టూ మినిట్స్ మంచిగా కలిపి పట్టేలాగా పీసెస్కి అన్నిటికీ ఇప్పుడు పట్టేలాగా మళ్ళీ కలపాలి. మంచిగా కలుపుకొని టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకొక బగవన్లో ఆ రైస్ వేసుకొని వాటర్ తీసుకోవాలి. అందులోనే బిర్యానీ ఆకులు, పుదీనా, కొత్తిమీర, మళ్ళీ లవంగాలు, స్టోన్ ఫ్లవర్, బండ పువ్వు అంటాం కదా, షాహీ జీరా, అల్లం కొంచెం వేసుకున్నానండి ఇందులోనైతే రైస్లో. సాల్ట్ తగినంత సాల్ట్ తీసుకోండి. ఇది ధనియా పౌడర్, మూడు ఇలాచీలు తీసుకున్నాను నేను. ఇది తోక మిరియాలండి. ఇవి బిర్యానీలో వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి తీసుకో ఇవి తీసుకోండి. మళ్ళీ కొంచెం జాజికాయ వేసాను. ఒక లెమన్ కూడా పిండుకోండి, లెమన్తోనే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే టూ ఇంచెస్ చెక్క వేసుకున్నానండి, పట్టా. పట్టా వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకోవడమే అండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. రైస్ని మీడియం ఫ్లేమ్లో, స్లో ఫ్లేమ్లోనైతే పెట్టకండి, ఎందుకంటే రైస్ చా మెత్తగా అయిపోతుంది. ఇలా హై ఫ్లేమ్లో అయితేనే మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది రైస్. తర్వాత దీన్ని పక్కకు చికెన్ అయితే బిర్యానీ చేసే బౌన్లోకి మార్చాలండి. అందులో వేసుకున్న తర్వాత ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ను వేసుకోవాలి. వేసుకొని మంచిగా ముక్కలకు పట్టించాలండి. పట్టించిన తర్వాత ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఈ చికెన్ పైన వేయాలండి. ఫస్ట్ ఒక లేయర్ వేయాలి. ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత ఈ చికెన్లో ఫస్ట్ మనం గీ వేసుకోవాలండి. నెయ్యి నెయ్యి కూడా మంచిగా వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత దీనిలోనే ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోండి. అలాగే ఆల్ మిక్స్డ్ మసాలా బిర్యానీ బయట దొరుకుతుందండి, ఇది తెచ్చుకొని వేసుకోండి ఇంట్లో చేసింది లేకపోతే. ఇలా ఫస్ట్ లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ కూడా ఇలానే వేసుకోండి. అలాగే సేమ్ ప్రాసెస్ చేసుకోండి. నెయ్యి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ఆనియన్స్ వేసుకోండి. ఇలా వేసుకుంటే రెండు లేయర్స్ అయితే అయిపోతుందండి. ఇలా పెట్టుకొని తర్వాత దీనిలో కలర్ వేసుకోవాలండి. ఫుడ్ కలర్స్ అయితే ఏం యూజ్ చేయొద్దండి. ఇలా ఫస్ట్ అయితే మిల్క్ తీసుకోండి. మిల్క్ పైన కొంచెం పసుపు తీసుకొని మంచిగా ఇట్లా కలపండి. కలిపిన తర్వాత ఈ బిర్యానీ మీద వేసుకోండి. ఫుడ్ కలర్స్ కన్నా ఇలా చేసుకోండి, మంచి ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. లేదంటే కుంకుమ పువ్వు తీసుకోండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేస్తే అయిపోతుంది, పెట్టేస్తే అయిపోతుందండి. మంచిగా అవుతుందండి బిర్యానీ. చూడండి ఎంత బాగా అయిందో. బిర్యానీని అయితే ఎప్పుడు ఒక సైడ్ నుండే తీసుకోవాలండి, మధ్యలోనైతే అస్సలు కలపొద్దు. చూసారా అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఇలా ఇంట్లో చేసుకోండి, బాగుంటుంది. అప్పుడప్పుడు ఎంత బాగా కనిపిస్తుంది కదా, ఫుడ్ కలర్ అలా కనిపిస్తుందండి. మంచి ఎల్లో కలర్గా బిర్యానీ బయట కొనుక్కున్నట్టు కనిపిస్తుందండి. కలర్ అయితే అలా చేసుకోండి, పాలల్లో పసుపు వేసి. లాస్ట్ అయితే ఇలా ఉందండి. నేను తిని చూసానండి, చాలా బాగుందండి బిర్యానీ, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. బయట మనం ఎన్ని తిన్నా ఇంట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరు కదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.